మరోసారి అమరావతి చుట్టూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కాదు, దాని చుట్టూ జరుగుతున్నటువంటి ఒక రకమైన స్కామ్ అంటూ కొన్ని విషయాలు ఆయన బయటపెట్టారు. అమరావతి అనేది చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులు కేవలం దోచుకోవడం కోసం విదేశాల నుంచి వేల కోట్ల అప్పులు చేసి ఆ అప్పులను మొబిలైజేషన్ అడ్వాన్స్గా ఇచ్చి ఆ అడ్వాన్స్ను కమిషన్ రూపంలో తీసుకొని మొత్తం వాళ్ళు పంచుకు తింటూ ఉన్నారు. వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది తప్ప ఇక్కడ జరుగుతున్నది ఏంది లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. 2018లో అమరావతికి 41,000 కోట్ల రూపాయల టెండర్లు పిలిచారు. అందులో 6,000 కోట్ల పనులు చేశారు. 6,000 కోట్ల పనుల్లో హైకోర్టు కట్టారు, సచివాలయం కట్టారు, రాజ్భవన్ కట్టారు. 6,000 కోట్ల పనులు చేశారు. ఇంకో 35,000 కోట్లకు పనులు చేయాల్సిన చోట అంతకుముందు పిలిచిన 41,000 కోట్ల టెండర్లను రద్దు చేశారు. అంటే ఏంటి, ఆ 6,000 కోట్ల రూపాయల ఖర్చు ఏదైతే పెట్టినారో అది కూడా గంగలోనే కలిసిపోయింది. అందుకని అంట ఇంతకుముందు హైకోర్టు కట్టారు, రాజ్భవన్ కట్టారు, సెక్రటేరియట్ కట్టారు, ఇప్పుడు అవంతా గంగలో కలిసిపోయినాయంట. ఇప్పుడు మళ్ళీ వేల కోట్లు పెట్టి అవన్నీ కడతారట. విదేశాల నుంచి ప్రజల నెత్తి మీద అప్పు పెట్టి వేల కోట్లు తెస్తున్నారు. ఆల్రెడీ కట్టిండేటివి మళ్ళీ కడతారట. మళ్ళీ కట్టడం కోసం వీళ్ళు తెచ్చిన అప్పుల్లో మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఇస్తారట. అడ్వాన్స్ను ప్రభుత్వ పెద్దలు కమిషన్ల రూపంలో తీసుకుంటారట. ఇదా అమరావతి? ఏం జరుగుతుంది అక్కడ? అమరావతి అనేది సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్టు అని, దానికి ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, దానంతగా అదే డబ్బును జనరేట్ చేసుకుంటుంది అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పారు. తీరా వీళ్ళు చేస్తున్నది ఏంటి? వేల కోట్లు విదేశీ బ్యాంకుల నుంచి అప్పు తెస్తున్నారు. వీళ్ళు కమిషన్ల రూపంలో మధ్యలో మొబిలైజేషన్ అడ్వాన్స్లు అని చెప్పి దోచేసుకుంటూ ఉన్నారు. అమరావతి పేరు మీద చాలా చాలా పెద్ద స్కాములు వీళ్ళు చేస్తూ ఉన్నారు అని, అమరావతి అంటేనే ఒక స్కాముల పుట్టగా తయారైంది అని చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు తినేయడం కోసం అమరావతిని ఒక వస్తువుగా వాడుకుంటున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా విమర్శలను అయితే వీళ్ళ మీద ఎక్కువ పెట్టారు. ఇంతవరకు వీళ్ళు ఇక్కడ చేసింది లేదు, చెయ్యబోతున్నది లేదు. 14 నుంచి 19 వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఇప్పుడు అమరావతి భూములు ఇచ్చిన వాళ్ళకు వీళ్ళు చేసింది ఏంటి? మళ్ళీ కొత్తగా భూముల సేకరణ ఏంటి? అమరావతి అంటేనే దోచుకోవడానికి కోసం ఉపయోగించుకుంటున్నటువంటి ఒక ప్రాజెక్టు మాత్రమే.
అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిజమే ఆయన చేసింది. 2018లో 6,000 కోట్ల పనులు చేశారు, 41,000 కోట్ల టెండర్లు పిలిచి హైకోర్టు, రాజ్భవన్, సచివాలయం అని. ఇప్పుడు అవన్నీ రద్దు చేశారు. కట్టిండేటివి మళ్ళీ వేల కోట్లు పెట్టి మళ్ళీ కడతారట. కట్టడం కోసం మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఇస్తారట. ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఎక్కడ? విదేశాల నుంచి తెచ్చినటువంటి వేల కోట్ల అప్పు. ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్లో కాంట్రాక్టర్ల నుంచి వీళ్ళు కమిషన్ తీసుకుంటారట. చూడండి ఎట్లా ఉన్నాయో వీళ్ళ వ్యవహార శైలి.